Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. మేము దీపావళి celebrations crackers ఏమేమి తీసుకున్నాం, ఎక్కడ తీసుకున్నాం అవంతా ఈ వీడియోలో వస్తాయి, తప్పకుండా చూడండి. మీరు దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకుంటాము. ఇంకా అమావాస్య రోజు దీపాలు పెట్టి నెక్స్ట్ డే టూ డేస్ తర్వాత చేసుకుంటాము. ఇలా మాకు దగ్గరలో ఆవులల్లి దగ్గర ఇలా హరిప్రియ క్రాకర్స్ ఉంది. Wholesale crackers three sixty five days ఉంటుంది. మేము వెళ్ళినప్పుడు చూడండి ఎంత క్రౌడ్ ఉంది. ఓన్లీ లోపలికి టెన్ టెన్ మెంబర్స్ని పంపిస్తున్నారు. మేము ఫెస్టివల్ డే వెళ్ళాము, ముందు రోజు కూడా చాలా క్రౌడ్ ఉండిందంట. అందుకు నెక్స్ట్ డే మేము వెళ్ళాము ఫెస్టివల్ రోజు. ఈ క్రాకర్ షాపు చాలా సెక్యూర్గా ఉంటుంది. వెనకాల ఇలా పూల మొక్కలు వేశారు, చాలా బాగుంది. కార్ పార్కింగ్ కూడా ఉంది చుట్టూ. అది ఊరికి కొంచెం బయటగా ఉంది, మాకు టూ కిలోమీటర్స్ ఉంటుంది. చాలా బాగుంటుంది. సిప్లాకు వెళ్ళే దారిలో ఇది wholesale cracker షాప్స్. మనకు సెవెంటీ టూ వాళ్ళ వాళ్ళ కంపెనీ సెవెంటీ సెవెంటీ పర్సెంట్ ఇస్తారు, మిగతాటివి నైంటీ పర్సెంట్ ఇస్తారు. చూడండి క్రాకర్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, ప్యాకేజ్ లాగా ఉన్నాయి, ఒక ఫుల్ సెట్ లాగా ఉన్నాయి. ఇలా కాకరొత్తులు ఉన్నాయి, విష్ణు చక్రాలు ఉన్నాయి, రాకెట్స్ ఉన్నాయి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ న్యూ ప్యాటర్న్స్ అంతా ఉన్నాయి. చూడండి ఫుల్ సెట్లో ఏమేమి వస్తాయంటే ఇలా థర్టీ టు ఫార్టీ వెరైటీస్ అంతా వస్తాయి. నేను అక్కడికి వెళ్ళి మేము ఇలా తీసుకున్నాము. మేము చాలా అవుతుందేమో అనుకున్నాము, కానీ మాకు మొత్తం సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చాయి క్రాకర్స్. ఫైనల్గా మేము తీసుకున్న క్రాకర్స్ చూడండి, హాఫ్ మేము పేల్ చేసాము, హాఫ్ ఉన్నాయి. ఫ్లవర్ పాట్స్ ఎక్కువ తీసుకున్నాము, బిగ్ సైజు త్రీ సైజెస్ తీసుకున్నాము. ఇవి ఒక్కొక్క సైజు, ఇంకొక సైజు. ఇంకా థ్రెడ్స్ తీసుకున్నాము, కాకరొత్తులు తీసుకున్నాము. చాలా చాలా ఇక్కడ చూడండి, ఇక్కడ టూ టైప్స్ ఉన్నాయి. విష్ణు చక్రాలు టూ టైప్స్ తీసుకున్నాము. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ తీసుకున్నాము. బాంబులంతా మేము తీసుకోలేదు, సౌండ్ పొల్యూషన్ ఎందుకని చెప్పి ఇలా సింపుల్ సింపుల్గా ఉన్నవంతా తీసుకున్నాము. ఒక టూ తీసుకున్నాము, టూ క్రాకర్స్ పెద్ద పెద్దవి తీసుకున్నాము. థర్టీ కే షార్ట్ ఒకటి, ఇట్లా two K two K shorts అని ఒకటి ఉంటుంది, ఇది తీసుకున్నాము. ఇవి రెండు అంతే పెద్దవి. ఇవి చిట్పట్ కూడా చాలా బాగున్నాయి. చిట్పట్ అని చాలా సౌండ్ వస్తుంది. ఇది డిఫరెంట్గా ఉన్నది, ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. ఫైనల్గా మేము తీసుకున్న క్రాకర్స్ ఇవి. కానీ చాలా నేను ఇంకా ట్వంటీ థౌజండ్ అలా అవుతుంది అనుకున్నాను, కానీ రీజనబుల్గానే చాలా ఇచ్చారు. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయి. ఇలా కాకరలు చూడండి డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఒక దాంట్లో దీంట్లో త్రీ టైప్స్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. కలర్స్ కలర్స్ కూడా వస్తాయి మనం వెలిగిస్తే, స్పార్కల్స్. ఇలా పెన్సిల్స్ టూ తీసుకున్నాము. ఇలా కాకరత్తులు డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ చాలా ఎయిటీన్ ఇంచెస్ ఉన్నాయి. ఇవి కూడా పొడుగు ఉంటాయి, పిల్లలకి చేతుల మీద పడకుండా ఉంటాయి పెద్ద పెద్దవి. ఇలా చిన్నవి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తూ ఉంటాయి. దీ ఇదైతే చాలా పెద్దదండి. దీంట్లో టూ ప్యాకెట్స్ ఉన్నాయి. ఈచ్ ప్యాకెట్లో ఫైవ్ ఫైవ్ పీసెస్ వచ్చాయి. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. ఈ ప్యాకింగ్ అంతా కొత్తగా ఉంది, మేము చిన్నప్పుడు చూడలేదు. ఇంకా ఫైనల్గా బిల్డింగ్కి పూజ చేసి తర్వాత ఈవినింగ్ వెళ్ళి కింద క్రాకర్స్ పేల్చాము. మా హస్బెండ్ ఫ్లవర్ పాట్ పెట్టారు చూడండి, థ్రెడ్తో. థ్రెడ్ ఈజీగా ఉంటుంది మనకు పెట్టడానికి. ఈ ఫ్లవర్ పాట్ పెద్దది, చాలా బాగా ఉన్నాయి, ఏవి కూడా పగలేదు. మనం బయట సైడ్ తీసుకుంటే అవి అయిపోయిన తర్వాత పేలుతాయి కండి, ఇది అలా ఏం లేదు. నేను కూడా పెడుతున్నాను కొన్ని, నాకు భయము. కానీ ఇప్పుడు ఈ ఫ్లవర్ పాట్స్, ఈ కాకరొత్తులు, చిచ్చుబుడ్డీలు ఇవంతా పెడుతూ ఉన్నాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయి. దీపావళి అంటేనే మన జీవితాల్లో చీకటి పోయి వెలుగు నింపడం అని చెప్పి అందరూ ప్రతి ఒక్కరూ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేము దీపావళి అంటే టూ డేస్ సెలబ్రేట్ చేస్తాం. ఇలా మా నైబర్స్ అంతా కలిపి మేము ఇలా తీసుకున్నాము. మా ఆయన థర్టీ షార్ట్స్ పెట్టారు.
వావ్.
ఫైనల్గా ఫస్ట్ డే diwali మేము ఇలా సెలబ్రేట్ చేసినాము. ఇది రెండో రోజు ఇంట్లో పూజ చేసి దీపాలు మేము దీపావళికి మొత్తం ఇంటి నిండా పెట్టుకుంటాము. నెక్స్ట్ డే నుంచే మాకు కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది. కార్తీక మాసం అంతా ఇలా దీపాలు మేము పెట్టుకుంటాము డోర్ దగ్గర, ఇంట్లో అంతా. మీరు ఎలా చేసుకుంటారు దీపావళి పండుగ? మీరు కూడా ఇలానే చేసుకుంటారా దీపావళి? మేము ఫైనల్గా దీపావళి పండుగ ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. చూడండి, ఫెస్టివల్ అంటే ఇంట్లో దీపాలు మనం పూజ చేసుకుంటేనే అదొక ఆనందము. ఇలా నేను అన్ని దీపాలు ప్రమిదలు తీసుకొచ్చాను. కొత్త ఎవ్రీ ఇయర్ నేను తెచ్చుకుంటాను. మాకు ఇక్కడ టెన్కి ఫోర్ పీసెస్. ఇవి మట్టి ప్రమిదలు. మట్టి ప్రమిదల్లోనే పెట్టాలి, దీపావళి శ్రేష్టము. ఆర్టిఫిషియల్ వస్తాయి కానీ నాకు ఇష్టం లేదు. అందుకే నేను ఇలా న్యాచురల్ వే ప్రమిదలు తీసుకొచ్చి ఆయిల్ వేసి పెడతాను.
చాలా బాగుంది. మీరు ఎలా చేస్తారు ఈ దీపావళి ఫెస్టివల్ను కామెంట్ చేయండి. ఇక్కడ దేవుడి దగ్గర ఫ్లవర్స్ పెట్టి తర్వాత మేము క్రాకర్స్ పేల్చాము ఇంటి దగ్గరనే. ఇంటి దగ్గరే మా ఫ్లోర్లోనే కొన్ని పేల్చాలి, దీపాలు పెట్టాం కదా అన్నట్లుగా నేను మా ఆయన కాకరత్తులు కాల్చాము. చూడండి, ఇవి కలర్ కాకరత్తులు, కలర్స్ కలర్స్ వస్తున్నాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. మనం చిన్నప్పుడు ఓన్లీ జస్ట్ మెరుపులు మాత్రమే ఇలాంటివి వచ్చేవి అంతే, ఇలా కలర్స్ కలర్స్ వచ్చేవి కాదు. ఇప్పుడు చాలా డిఫరెంట్ డిఫరెంట్ అప్డేటెడ్ అయిపోతున్నాయి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు నాకు కామెంట్ చేయండి. ఇది సెకండ్ డే. మేము ఇక్కడ బెంగళూరులో కంటిన్యూస్గా సెలబ్రేట్ చేస్తూనే ఉంటారు. కార్తీక మాసం మొత్తము ఇలా క్రాకర్స్ పేలుస్తూనే ఉంటారు. మేము కూడా పౌర్ణమి రోజు కూడా ఇలా క్రాకర్స్ పేలుస్తాము. నేను లేట్గా పెడుతున్నాను. దీపావళి celebration మేము ఇలా చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.